మీ బట్టలకి సాఫ్టింగ్ ప్రొటెక్షన్ ఇచ్చే సరైన ప్రొడక్ట్ ఎలిమ్ ఫ్యాబ్రిక్ కండిషనర్.
నమస్తే, welcome back to I D media. నేను మీ ఝాన్సీ. హెల్త్ వీడియోస్ కోకొల్లలు చేస్తున్నాము. చాలా కామెంట్స్ వస్తున్నాయి. ఆ కామెంట్స్లో కూడా సివియారిటీని బట్టి, ఇష్యూస్ని బట్టి ప్రతి ఒక్కదానికి సొల్యూషన్ చెప్పే ప్రయత్నం చేస్తున్నాం. సో హార్ట్ ఇష్యూస్ గురించి లాస్ట్ వీడియోలో ఒకరు కామెంట్ చేశారు, హార్ట్కి సంబంధించిన ఇష్యూస్ గురించి ఒక వీడియో చేయండి అని చెప్పి. సో ఈరోజు మనకి అంటే మొక్కల ద్వారా ఆయుర్వేదంలో మన హార్ట్ ఇష్యూస్ అన్నిటికీ కూడా ఒక సొల్యూషన్ ఏదైనా దొరుకుతుందా అంటే, మన జీవనశైలిలో ట్యాబ్లెట్స్ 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 కాకుండా సహజంగా దీన్ని తగ్గించుకోవచ్చా, ఎలాంటి విధానాలు పాటించాలి, ఏవి అవాయిడ్ చేయాలి, ఇవన్నీ తెలుసుకుందాము. ప్రస్తుతం మనతో ఉన్నారు బృహత్ ఆయుర్వేద హాస్పిటల్ నుంచి జనరల్ ఫిజిషియన్ డాక్టర్ లక్ష్మి గారు. నమస్తే మ్యామ్, ఎలా ఉన్నారు మ్యామ్?
నమస్తే అమ్మ. బాగున్నానమ్మా.
మ్యామ్, మనం ప్రతి వీడియోలో చెప్తూ ఉన్నాం, ఇంకేమైనా హెల్త్ ఇష్యూస్ ఉంటే కామెంట్ చేయండి అని చెప్పి. హార్ట్కి సంబంధించి కోకొల్లలు అంటే చాలా ఎక్కువ మెసేజ్ వస్తున్నాయి, నాకు హార్ట్లో ఇష్యూ ఉంది, బైపాస్ సర్జరీ చేశా, లేకపోతే ఇంకేదైనా, నేను ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అని చెప్పి. సో హార్ట్ ఇష్యూస్కి హార్ట్ బలంగా ఉండాలి అన్నప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మన ఆయుర్వే మన ఆయుర్వేదంలో మెడిసిన్ కానీ ఇంకేమైనా ఉంటే సజెస్ట్ చేయండి ఈరోజు.
ఆహా! జనరల్‌గా ఏంటి అంటే హార్ట్ ఇష్యూస్ వచ్చినప్పుడు మోస్ట్‌లీ ఎథెరోస్క్లెరోసిస్ అట్లాంటి పెద్ద పెద్ద కండిషన్స్ వరకు ఉన్నప్పుడే మనకి బైపాస్ వరకు వెళ్తూ ఉంటుంది. సో, ఏదైనా ముందు రాకుండా చేసేదే మనం చేయాలి. చేతులు కాలేక ఆకులు పట్టుకుంటే ఏమొస్తది అన్న టైప్‌లోనే ఉంటుంది కదా! సో, డిసీజ్ రాకముందు మనం ఏమేం చేసుకోవాలి? మన ఆహారంలో ఏమేం చేంజెస్ చేస్తే అక్కడి వరకు మనం వెళ్ళకుండా ఉంటాము అనేది మనం మెయిన్‌గా చూసుకుందాం అనమాట మెయిన్.
ఓకే.
సో, జనరల్‌గా ఏంటి అంటే ఇక్కడ ఒక మంచి ఒక డ్రగ్‌ని ఒక ఇంట్రొడ్యూస్ చేస్తాను. ఒక మెడిసినల్ ప్లాంట్‌ని పులిచింత.
పులిచింత, ఇదేమైనా ప్రాజెక్టా?
ఆ!
ప్రాజెక్ట్ నేమ్లా ఉంది పులిచింతల.
<chuckles> పు అదే పులివెంద ప్రాజెక్ట్ లాగా. సో, ఓకే. ఇది పులిచింత ప్లాంట్ అనమాట. సో, క్లోవర్ లీవ్స్ అని మనం వింటుంటాం. విన్నారా మీరెప్పుడైనా క్లోవర్ లీవ్స్? లక్కీ క్లోవర్ అని చెప్పి క్లోవర్ లీవ్స్ అని.
లక్కీ క్లోవర్ తెలుసు.
హా! అదెలా ఉంటుంది?
హార్ట్ షేప్లో ఉంటుంది కదా.
హార్ట్ షేప్ లాగా లీవ్స్ ఉంటాయి. జనరల్‌గా లక్కీ క్లోవర్‌లో ఫోర్ లీవ్స్ ఉంటాయి. Heart shape leaves four sides four leaves లాగా వచ్చుంటాయి. కానీ ఇది
చాలా మనం ఇంటి ముందు డెకరేషన్కి కూడా పెట్టుకుంటాం కదా ఆ ప్లాంట్స్.
ఆ! ఆ! ఉట్టిగా పెరుగుతది. పిచ్చి మొక్కలాగే పెరుగుతది అది కూడా. అది జనరల్‌గా ఒకసారి దాని ఫ్రూట్ బర్స్ట్ అయిందంటే అది ఊరికే స్ప్రెడ్ అయితది. చెట్లు కూడా బాగా పెరుగుతాయి. మంచిగా దొరుకుతదది యాక్చువల్లీ. మనకేంటి అంటే అది దాంట్లో హై విటమిన్ సి ఉంటుంది. జన్ ఆ!
Vitamin C, okay.
High Vitamin C ఉంటుంది. ఈ విటమిన్ సి అనేది హార్ట్‌కి చాలా మంచిదనమాట. దానికి బ్లడ్ క్లాటింగ్ ఇవన్నీ జరుగుతూ ఉంటాయి కదా! Thickening of blood, blood clotting ఇలాంటివన్నీ ఉన్నప్పుడు జనరల్‌గా high vitamin C, vitamin K ఈ ఉన్న ప్రొడక్ట్స్‌ని ఎక్కువ యూజ్ చేయండి అని చెప్పి మన హార్ట్ సర్జన్స్ అందరూ కే ఎక్కువ తీసుకోవాల్సి ఉంటుంది హార్ట్ కోసం అనేది.
Vitamin C, vitamin K అనేది ఎక్కువ తీసుకోవాలి హార్ట్ కోసం. ఓకే.
సో, ఇట్లాంటి ప్రొడక్ట్స్‌ని యూజ్ చేస్తే హార్ట్‌కి మంచిదని చెప్పి జనరల్‌గా చెప్తూ ఉంటారు.
సో, వీటిల్లో మనం చూసినప్పుడు మనం కొత్తిమీర ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటాం. అందుకని కొత్తిమీర కూడా మంచిది, మనకి హై విటమిన్ సి ఉంటాయి, విటమిన్ సి ఉంటుంది అని.
హ్మ్.
సో, దానికి కూడా ఆయుర్వేదంలో ఏంటంటే ఈ ఇది పులిచింత యూజ్ చేస్తే దీనికి కూడా మంచిది అని చెప్పి చెప్తారనమాట.
ఓకే.
ఈ పులిచింత ఏంటంటే ఆ లీవ్స్ కూడా మీరు అబ్జర్వ్ చేస్తే హార్ట్ షేప్ లీఫ్ లాగా ఉంటుంది.
అవును. అవును.
సో, మనకు నేచర్ ఎలా చేస్తది అంటే ప్రతిదానికి ఒక చిన్న హింట్ ఇస్తున్నట్టు చెప్తూ ఉంటుంది. సో, ఇది దీనికి అని.
హ్మ్. హ్మ్.
సో, అట్లా మనం చూసుకొని ఈ క్లోవర్ లీవ్స్‌ని మనం ఏంటంటే సాంబారు, రసము అలా చేస్తున్నప్పుడు మనం లాస్ట్‌లో ఏం చేస్తాం?
ఆ!
కొత్తిమీర వేస్తుంటాం.
కొత్తిమీర వేసేసుకుంటాము.
కొత్తిమీర వేస్తూ ఉంటాం. సో, దానికి మనకి దొరకన మనకి దొరకపోయినా పర్లేదు, మనకి ఇంట్లో కూడా పెరుగుతది ఈ పులిచింత, ఉట్టిగా పెరుగుతది.
హ్మ్.
అది పిచ్చి మొక్కలాగా అనుకోని చాలామంది పీకేస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
కానీ దాన్ని మనం తీసుకొని దాన్ని మనం రసంలో, సాంబార్‌లో అండ్ గార్నిషింగ్‌కి యూజ్ చేస్తే అది చాలా బాగా మనకి యూజ్ అవుతుందండి మనకి.
అవునా? ఓకే.
అంది అది పిచ్చి ముక్కలాగా పడేయకుండా సో, దాన్ని ఇట్లా మనం సబ్‌స్టిట్యూట్ చేసుకుంటూ ఉంటే సో, మన బాడీలోకి అది మంచిగా అసిమిలేట్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఏమైనా ఫర్దర్ డిసీజెస్ రాకుండా అది కాపాడుతది కొంతవరకు.
ఓకే. ఓకే. సో, మన పెరటి వైద్యం అంటారు గదా! వంటింట్లో ఆహ్, వంటింటి చిన్న చిన్న చిట్కాల్లాగా పెరటి వైద్యం.
అవును.
పెరట్లో దొరికే వాటితో మనం చేసుకోవడం.
చేసుకుంటాం.
ఇప్పుడు ఈ ఆహ్, కరివేపాకు గూడా మనకి ఐరన్ ఇస్తుందని జెప్పి ప్రతి దాంట్లో వేస్తూ ఉంటాం.
అవునవును. ఈ పులిచింతతో మనం చట్నీ కూడా చేసుకుంటారు.
ఓకే. హ్మ్.
కొత్తిమీర చట్నీ ఎలా చేసుకుంటామో సేమ్ అట్లానే పులిచింతతో కూడా ఈ పులిచింతాకులతో కూడా చట్నీ చేస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
సో, ఇది కూడా చాలా మంచిది.
హుహు. ఓకే.
సో, ఇలాంటివేంటంటే మనం చాలా కూరగాయలు మర్చిపోయాం.
హ్మ్. హ్మ్.
ఫ్యాన్సీ ఫ్యాన్సీ కూరగాయలకొచ్చేసాము. చాలా వెజిటబుల్స్‌ని మనం మర్చిపోయాం.
హ్మ్.
ఇది ఇలాంటి ఇవన్నీ కూడా పాతకాలంలో యూజ్ చేసేవాళ్ళు. మనం ఏంటి అంటే ఇప్పుడు ఏదైతే కల్టివేషన్‌కెళ్ళిపోతున్నాయో అవే ఎక్కువ యూజ్ చేస్తున్నాం.
హ్మ్.
కానీ ఇట్లాంటివి మనం పట్టించుకోవట్లేదనమాట. మనం జనరల్‌గా ఏంటంటే ఇవి ఒకసారి మనం బయటికి తీసేసామనుకోండి ఈ పులిచింత ఆకుల్ని నెక్స్ట్ రోజుకి ఉండదు.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
డ్రై అప్ అయిపోతుంది.
హ్మ్.
సో, అది ఎక్కువ రోజులు అవ్వదు, మార్కెటింగ్‌కి అవ్వలేదు.
ఓకే.
సో, అందుకని ఏంటి అంటే అది బయటికి రాలేదు. బట్ ఇవి మనము ఇంట్రొడ్యూస్ చేసుకోవచ్చు.
హ్మ్.
మనం ఇంట్లో ఫ్రెష్‌గా ఉట్టిగా పెరుగుతాయి అవి. చిన్న తొట్లున్నా సరే ఉట్టిగా పెరిగిపోతాయి.
హ్మ్.
వేరే చెట్లలో కూడా మధ్యలో పెరిగేస్తూ ఉంటాయి ఇవన్నమాట.
హుహు.
కాకపోతే అది ఏంటి మొక్క అనేది మనకు తెలియక తీసేస్తుంటాం.
కరెక్ట్ కాదా? కాదా? అని చెప్పి ఐడెంటిఫై చేసుకొని
అది యూజ్‌ఫుల్లా కాదా? లేకపోతే అది వీడా అని చెప్పి తీసేస్తూ, పీకేస్తూ ఉంటాం. బట్ ఇట్లాంటివి కూడా మనం యూజ్ చేసుకోవచ్చనమాట.
హ్మ్.
మంచిగా ఉంటుంది. హార్ట్‌కి కూడా మంచిది. దాన్ని ఏసి చేసుకోవచ్చనమాట.
హ్మ్.
సో, ఇవి ఏంటంటే మీకు ఆహ్, ఘృతం కూడా తయారు చేస్తాం. చాంగేరి ఘృతం అని చెప్పి.
హ్మ్.
ఈ కొన్ని కండిషన్స్ ఆఫ్ హార్ట్ కూడా మనం ఈ చాంగేరి ఘృతాన్ని యూజ్ చేస్తూ ఉంటామనమాట.
హ్మ్. హ్మ్.
సో, ఏవైనా సరే మెడిసిన్ వరకు వెళ్ళాల్సొచ్చినప్పుడు మాత్రం డాక్టర్‌ని కలవండి.
హ్మ్.
యాజ్ ఏ ఫుడ్ సబ్‌స్టిట్యూట్‌లో మీరేం చేసుకోవచ్చు ఈ ఆకుల్ని అంటే మాత్రం జస్ట్ వీటిల్లో మాత్రమే. ఎదర్ పచ్చడిగా యూజ్ చేయడం గానీ, ఈ రసం సాంబార్‌లో కొత్తిమీరకి స్ ఆల్టర్‌నేట్‌గా కానీ యూజ్ చేసుకోవచ్చనమాట.
ఎలాంటి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి మ్యామ్ దీనివల్ల?
దీంట్లో హై విటమిన్ సి ఉంటుంది.
హ్మ్.
సో, ఈ ఏదైతే మీరు సప్లిమెంటేషన్స్ మేము చేసుకుంటామో ఆ విటమిన్ సిని దీని ద్వారా మనం తీసుకోవచ్చనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, ఇది యూజ్ చేసినందువలన ఈ ఇక నెక్స్ట్ కొత్తిమీర కంటే ఇది ఇంకా బెటర్.
సో, బెటర్ ఆప్షన్ ఉన్నప్పుడు మనం దీనికి వెళ్తేనే బెటర్ కదా! అట్లా.
హ్మ్. హ్మ్.
అలా యూజ్ చేసుకుంటే ఇది చాలా మంచిది. ఈ హార్ట్ కూడా మనకి ప్రొటెక్టివ్‌గా వర్క్ చేస్తదనమాట.
ఓకే. హ్మ్. సో మ్యామ్, అసలు హెల్త్ మనకి ఆరోగ్యం బాగుండాలంటే, గుండె ఆరోగ్యం మంచిగా ఉండాలి అంటే అవాయిడ్ చేయాల్సినవి ఏంటి ఫస్ట్ ఆఫ్ ఆల్?
జనరల్‌గా ఆయిలీ ఫుడ్స్ అన్నీ అవాయిడ్ చేయాలి.
హ్మ్.
బయట ఫుడ్ కూడా అవాయిడ్ చేయాలి. సో, హార్ట్‌కి ఇంకొక దివ్య ఔషధం ఏంటి అంటే మనం వెల్లుల్లిపాయ చెప్పొచ్చు.
హ్మ్. హ్మ్.
సో, వెల్లుల్లిపాయకి ఏంటంటే ఎథెరోస్క్లెరోటిక్ ప్రాబ్లమ్స్ వల్ల వచ్చే హార్ట్ డిసీజెస్ అన్నిటికీను వెల్లుల్లిపాయ is the best solution.
Okay.
దీన్ని ఎలా ఇంట్రొడ్యూస్ చేసుకోవాలి అంటే మనం డైరెక్ట్‌గా తినాలి అనుకుంటే కష్టం అనిపించినప్పుడు దీన్ని క్షీరపాకంలాగా యూజ్ చేస్తామనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే దంచేసేసి పాలల్లో వేసి ఉడకబెట్టి ఆ పాలను సగం వరకు మరిగించి దాన్ని మనం తాగుతాం.
అంటే వెల్లుల్లి వేసుకోవాలా అందులో?
ఆ! వెల్లుల్లి.
విరిగిపోవా పాలు?
ఆ! లేదు. మనీ ముందు డ్రై చేయాలండి.
హ్మ్.
వెల్లుల్లిపాయని ఎలా యూజ్ చేయాలంటే డైరెక్ట్‌గా దంచేయకూడదు. దాన్ని డ్రై దంచేసి డ్రై చేసి ఉంచుకోవాలి ముందుగానే.
హ్మ్. ఓకే.
సో, దీన్ని లసున క్షీరపాకం అంటారనమాట. దీన్ని ద డ్రై చేసి దంచేసి డ్రై చేసి ఉంచేస్తే కొంచెం డ్రై అయిపోతుంది.
హ్మ్.
సో, దాన్ని పౌడర్ చేసుకొని దాన్ని యూజ్ చేసుకోవాలనమాట.
హ్మ్. హ్మ్.
ఒక హాఫ్ స్పూన్ సరిపోతుంది.
ఓకే. హ్మ్.
ఒక హాఫ్ స్పూన్ పాలల్లో వేసుకొని ఇప్పుడు త్రీ హండ్రెడ్ ఎంఎల్ పాలు తాగుతున్నాం అనుకోండి, దాన్ని హాఫ్ స్పూన్ వేసుకొని ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ అంటే ముందే వాటర్ వేసుకోవాలి.
హ్మ్.
వన్ ఫిఫ్టీ ఎంఎల్ పాలకి వన్ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ వేసుకొని దీన్ని ఒక హాఫ్ స్పూన్ వేసుకొని మళ్ళీ వన్ ఫిఫ్టీ ఎంఎల్ వచ్చేంత వరకు మరిగించుకొని తాగడం అనమాట.
హ్మ్. ఓకే.
సో, ఇలా చేస్తూ ఉంటే కొంతవరకు మనకి ఏంటంటే ఫర్దర్ ఎథెరోస్క్లెరోటిక్ ప్రాబ్లమ్స్ అని చెప్పాను కదా, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ రాకుండా మనకి కొంతవరకు ఇది కాపాడుతుంది అనమాట.
హ్మ్. ఎన్ని సార్లు తాగొచ్చు మంత్లీ?
రోజుకి ఒకసారి చాలు.
రోజు తాగొచ్చా?
ఆ!
ఓకే.
తాగొచ్చు, ఏమవ్వదు. అంటే ప్రాబ్లమ్ని బట్టి ఎథెరోస్క్లెరోసిస్ ఉంది అనుకుంటే ఇది కొన్ని కొన్నిసార్లు వేడి చేస్తుంది మాకు కొంచెం కష్టం అనిపిస్తుంది అంటే వారానికి ఒకసారైనా తాగొచ్చు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
సో ప్రాబ్లమ్ని బట్టి ఆ నెంబర్ ఆఫ్ డేస్ అనేది ఉంటుంది.
ఓకే.
ఆయుర్వేదిక్లో జనరల్గా ఏమైనా చెప్పాలి, డోస్ పర్టికులర్గా తెలీదు మనకి అనుకున్నప్పుడు మండలం పాటు యూజ్ చేస్తే ఏమైనా సరే రోగాలు కొంచెం సెట్ అవుతాయి అని చెప్పి చెప్తారనమాట.
ఓకే.
సో మీకు ఎథెరోస్క్లెరోటిక్ కండిషన్స్ ఉన్నాయి, కొన్ని హార్ట్ బ్లాకేస్ ఉన్నాయి, ఎర్లీ స్టేజెస్లో టెన్ పర్సెంట్ హార్ట్ బ్లాక్ ఉంది, ట్వంటీ పర్సెంట్ అట్లా చెప్తూ ఉంటారు కదా.
హ్మ్.
ఇట్లాంటి వాళ్ళకి ఏంటంటే ఇట్లా ఫార్టీ డేస్ అనేది యూజ్ చేస్తే మనకి ఈ ఇది కొంతవరకు ఉపశమనం కలిగించే అవకాశాలు ఉంటాయన్నమాట ఇట్లాంటివి చేసుకోవడం అనేది.
హ్మ్. ఓకే. ఓకే. ఆ డిసీజ్ కాకుండా ఒకవేళ వాళ్ళ ఇంట్లో వారసత్వం గాని, లేకపోతే ఎవరికైనా వచ్చినప్పుడు వాళ్ళు ముందుగా ముందు జాగ్రత్తగా తాగొచ్చు గదా!
హా. వారానికి ఒకసారి తాగొచ్చు, ముందు జాగ్రత్త కూడా తాగొచ్చు, వారానికి ఒకసారి తాగొచ్చు, ఏమవ్వదు.
ఓకే. హ్మ్.
మీకు అసిడిటీ ప్రాబ్లమ్స్ ఉంటే కొంచెం మనకి అలా అనిపించవచ్చు మంటలాగా.
ఓకే. హ్మ్.
సో అలాంటి వాళ్ళు అవాయిడ్ చేయండి, లేని వాళ్ళు కంటిన్యూ చేయొచ్చు, ఏమవ్వదు.
హ్మ్.
యాజ్ ఏ ఫుడ్గా తీసుకోవచ్చు.
ఓకే. హ్మ్.
ఇలా కూడా కాదు మాకు ఇది కూడా కొంచెం కష్టంగా అనిపిస్తుంది అనుకుంటే పై పైన అన్నంలో పెట్టేసుకొని దాన్ని స్క్వీజ్ అవుట్ చేసుకొని దాన్ని కూడా అన్నంలో ఇంట్రడ్యూస్ చేయొచ్చు.
హ్మ్. ఏదో ఒక రూపంలో వెల్లుల్లిని తీసుకుంటూ ఉండాలి.
వెల్లుల్లి తీసుకుంటూ ఉండాలి. ఏదైనా వెల్లుల్లి కారం కానీ వెల్లుల్లిపై క్షీరపాకం అనేది బెస్ట్ డిసీజ్ వైజ్గా చెప్పినప్పుడు.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆల్టర్నేట్గా అయినా సరే మన బాడీలో వెల్లుల్లి యూజ్ చేస్తుంటే హార్ట్ ప్రాబ్లమ్స్ రాకుండా చూసుకోవచ్చు అనమాట.
ఓకే. నిజంగా ఈరోజు ఒక కొత్త క్షీరపాకం గురించి తెలుసుకున్నాము.
క్షీరపాకం.
అంటే వెల్లుల్లి అంటే మనకి మసాలా ఐటెమ్‌గానే తెలుసు. కొంచెం ఏదైనా కర్రీస్‌లో అలా వేసుకోవడానికి.
అవును.
మీ త్రూ చాలా మంచి వీడియోస్ చేసే ప్రయత్నం అయితే చేద్దాం ma'am. Thank you so much.
Thank you.